డిసెంబర్ ఒకటి అంతర్జాతీయ ఎయిడ్స్ దినోత్సవం సందర్భంగా ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు Friends Organisation for Rural Development Society అధ్యక్షులు డాక్టర్ బిజం చిన్న నరసయ్య తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలులోని ప్రభుత్వ ఉన్నత పాఠశాల ఆవరణలో Friends Organisation for Rural Development సంస్థ అధ్యక్షులు డాక్టర్ బిజ్జము చిన్న నరసయ్య ఆధ్వర్యంలో అంతర్జాతీయ ఎయిడ్స్ దినోత్సవం సందర్భంగా విద్యార్థిని విద్యార్థులకు వ్యాసరచన పోటీలను నిర్వహించారు. పాఠశాలలోని ఎనిమిదో తరగతికి చెందిన విద్యార్థిని విద్యార్థులు ఈ వ్యాసరచనలలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎయిడ్స్ వ్యాధి ఎలా వస్తుంది, ఎలా వ్యాప్తి చెందుతుంది, నివారణ చర్యలు అనే అంశంపై ఈ వ్యాసరచన పోటీలు నిర్వహించారు. ఈ సందర్భంగా Friends Organisation for Rural Development Society అధ్యక్షుడు డాక్టర్ బిజ్జం చిన్న నరసయ్య మాట్లాడుతూ, ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవం డిసెంబర్ ఒకటో తేదీన నిర్వహించాల్సి ఉన్నందున ఆ సందర్భాన్ని పురస్కరించుకుని రెండు రోజుల ముందుగా ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో ఈ రోజు విద్యార్థులకు ఎయిడ్స్ పై వ్యాసరచన పోటీ నిర్వహిస్తున్నామని, అలాగే రేపు ఇదే పాఠశాలలో ప్రభుత్వ వైద్యులు డాక్టర్ చైతన్య దీపక్ మరి ఇతర ముఖ్య వ్యక్తులచే అవగాహన సమావేశం ఏర్పాటు చేస్తున్నామని, ఎయిడ్స్ వ్యాధి పట్ల అందరూ అప్రమత్తంగా ఉండాలని, ఎయిడ్స్ వ్యాధి లేని దేశంగా భారతదేశాన్ని చేయడానికి ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు. కార్యక్రమంలో సంస్థ సభ్యులు బుక్క రమేష్, ఉపాధ్యాయులు నిర్మలా కుమారి, విశ్వరూపం, వ్యాయామ ఉపాధ్యాయులు విజయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
Friends Organisation for Rural Development Society కొమరోలులో పంతొమ్మిది వందల తొంభైలో ప్రారంభించడమైనది. ఈ సొసైటీ ద్వారా అనేక అవగాహన కార్యక్రమాలను ఏర్పాటు చేస్తూ వృద్ధులకు కూడా ఆశ్రయాన్ని కల్పిస్తూ ఈ సొసైటీ నడపడం జరుగుతుంది. ఈరోజు ఎయిడ్స్పై అవగాహన వ్యాసరచన పోటీ గవర్నమెంట్ హై స్కూల్ కొమరోలులో ఏర్పాటు చేయడం జరిగింది. డిసెంబర్ ఒకటి ఆదివారం రావటం వలన రెండు రోజుల ముందుగానే విద్యార్థులలో ఎయిడ్స్పై అవగాహన కల్పించడానికి మా సంస్థ ద్వారా వ్యాసరచన పోటీలు, అదేవిధంగా వ్యాసరచనలో ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్తో పాటు రేపు శనివారం డాక్టర్ల ద్వారా అవగాహన మరియు అదేవిధంగా బహిరంగ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. ఆ విధంగా విద్యార్థులందరూ కూడా చైతన్యవంతులై ఈ ఎయిడ్స్ రహిత సమాజాన్ని తీసుకురావాలనేదే ఈ సంస్థ యొక్క ప్రధాన ఉద్దేశమని తెలియజేస్తూ ఉన్నాను.